Asia Premier Life Sciences and Health Tech 2 రోజుల సదస్సు 22వ ఎడిషన్ బయో ఏషియా 2025 ఈరోజు ప్రారంభమైంది. పరిశ్రమలు, IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు, ఆస్ట్రేలియాలోని Queensland governor doctor Janet Yang సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సదస్సు ప్రారంభించారు. కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, నీతి ఆయోగ్ మాజీ సీఈఓ, G20 Sherpa Amitabh Kant తదితరులు ఈ 2 రోజుల సదస్సులో పాల్గొంటారు. మార్పు సాధిద్దాం, ఆరోగ్య సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం అనే ఇతివృత్తంతో నిర్వహిస్తున్న ఈ బయో ఏషియా సదస్సులో వివిధ అంశాలపై బృంద చర్చలు జరుపుతారు. ఆవిష్కరణలు, పరిశోధనలు, అభివృద్ది, పెట్టుబడులను ప్రోత్సహించడానికి ప్రాధాన్యతనిస్తూ లైఫ్ సైన్సెస్ రంగం అభివృద్ది కోసం హైదరాబాద్ను ప్రపంచంలోనే అత్యుత్తమ పర్యావరణ వ్యవస్థల్లో ఒకటిగా రూపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు.
We will develop Hyderabad and Telangana into one of the world's best and largest ecosystems for biosciences, biotech and life sciences in innovation, research and development, manufacturing, skills development and investment. We successfully attracted investments of over 40,000 crore in life sciences sector. These investments span more than 150 projects.